ఓం శాంతి. ఈ మాసంలో పత్రపుష్పంలో దాది జానకి గారి క్లాస్ని ఈ వారం మనం విందాము. దాది గారి అమూల్యమైనటువంటి శిక్షణలు ఈరోజు ఈ క్లాస్ని దాది 30/9/2006 అంటే సెప్టెంబర్ 30వ తేదీ 2006 సంవత్సరంలో ఈ క్లాస్ని దాది చేయించడం జరిగింది. దాన్ని ఈరోజు మనం విందాము. ఈ క్లాస్ యొక్క శీర్షిక ज्ञान का सिर्फ मंथन नहीं करो, उसे యూజ్ करो तो अंधकार चला जाएगा. జ్ఞానాన్ని కేవలం మంథన చేయరాదు, దాన్ని ఉపయోగించాలి, అప్పుడు అంధకారం తొలగిపోతుంది. జ్ఞానాన్ని కేవలం మంథన చేయరాదు, దాన్ని ఉపయోగించినట్లయితే అంధకారం తొలగిపోతుంది. సవేరే సవేరే అమృత్ వేలే బాబా జగాతా హై, జగానా ఉన్కా కామ్ హై और हमको क्या करना है? దాది అడుగుతున్నారు, అమృతవేళ ఉదయం ఉదయమే బాబా మనల్ని మేల్కొల్పుతారు, మరి మేల్కొల్పడం అతని పని, మరి మనమేం చేయాలి? అచ్చి తరహ సే ఉన్కే సామ్నే బైఠ్ జానా హై. మనం ఏం చేయాలి? మంచిగా బాబా ముందు మనం కూర్చోవాలి అమృతవేళ లేచి. సవేరే సో నహీ సక్తే, బాబానే ఐసీ ఆదత డాలీ హై. ఉదయం పూట పడుకోనే పడుకోజాలము, ఇలాంటి అలవాటుని బాబా మనకు వేశారు. జైసే माँ बाप बचपन से बच्चों में जो आदत डालते हैं वो जीवन भर काम आती है. हम सब बाबा के बच्चे हैं, भले उम्र में बड़े हैं पर बाबा के बच्चे हैं. దాది అంటున్నారు, ఎలా అయితే తల్లిదండ్రులు పిల్లలకి బాల్యంలోనే అలవాట్లను వేస్తూ ఉంటారు, ఏ అలవాట్లు అయితే వేస్తారో వాళ్ళ ఆ సమయంలో అంటే బాల్యంలో అవి జీవితాంతం ఇంకా నడుస్తూనే ఉంటాయి, అవే పనిచేస్తాయి. అలా మనమందరము కూడా బాబా యొక్క పిల్లలము, వయసులో పెద్దవాళ్ళము, కానీ బాబాకైతే పిల్లలమే ఉన్నాము. దాది అంటున్నారు ఆ సమయంలో, అంటే అంత పెద్ద వయసులో కూడా 90 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా దాది అంటున్నారు, భలే మనం పెద్దవాళ్ళం వయసులో కానీ బాబాకైతే పిల్లలము. అప్నే కో ఛోటా బడా సమజ్నా భూల్ హై. స్వయాన్ని పెద్దవాళ్ళము లేదు చిన్నవాళ్ళము ఇలా భావించటం కూడా పెద్ద పొరపాటు. ఛోటా సమझेंगे तो अलबेले हो जाएंगे, బడా సమझेंगे तो అభిమాని హో జాయేంగే. మరి చిన్నపిల్లలము అనుకుంటే సోమరితనం వచ్చేస్తుంది, పెద్దవాళ్ళము అని భావిస్తే అభిమానం వచ్చేస్తుంది. సో రెండూ సరైనవి కాదు. तो बाबा का बच्चा समझने से दो फायदे तुरंत हो जाते हैं, एक अलबेला समाप्त और दूसरा అభిమాన్ సమాప్త్. కాబట్టి బాబా యొక్క పిల్లలము అని భావించటంతోనే రెండు లాభాలు.
ఏంటది? పెద్దవాళ్ళు అనుకుంటే అభిమానం వస్తుంది, పిల్లలు అని అనుకుంటే సోమరితనం వస్తుందని అన్నారు. కాబట్టి బాబా యొక్క పిల్లలము అని భావించటం వల్ల రెండు లాభాలు ఏంటంటే, ఒకటి సోమరితనం సమాప్తమవుతుంది, రెండు అభిమానం సమాప్తమవుతుంది. जैसे बाबा शुरू में कहते थे ऊंची पहाड़ी पर जाने के लिए डबल इंजन लगती है, तो ऊंची स्थिति पर जाने के लिए तुम्हें भी डबल इंजन मिली हुई है. ఎలా అయితే బాబా అనేవారు కదా, బ్రహ్మాబాబా ఉన్నప్పుడు సాకారంలో చెప్పేవారు అనమాట, ఉన్నతమైనటువంటి పర్వతానికి వెళ్ళాలి అని అంటే ట్రైన్కి కానీ లేదు బస్సుకి కానీ రెండు ఇంజన్లు వేయాల్సి వస్తాయి. అలాగే ఉన్నత స్థితి పైన వెళ్ళటాని కోసం కూడా మీకోసం రెండు ఇంజన్లు లభించాయి. నిరాకారి భీ రహో, నిర్వికారి భీ రహో. సో రెండు ఇంజన్లు మనకు లభించినవేమి? నిరాకారులుగా ఉండండి మరియు నిర్వికారులుగా కూడా ఉండండి. ఇవి రెండు ఇంజన్లు. आज बाबा ने कहा याद में नहीं रहेंगे तो विकर्माजीत कैसे बनेंगे? अभी है विकर्माजीत बनने का समय. ఈరోజు బాబా చెప్పారు, యోగంలో లేరనంటే వికర్మాజీతులుగా ఎలా అవుతారు? ఇప్పుడు సమయమే వికర్మాజీతులుగా అయ్యే సమయం. హమారీ వికర్మం పర్ జీత్ మన కోయి వికల్ప్ నా ఆయే. మనము వికర్మలపైన విజయాన్ని పొందుతున్నాము అని అంటే ఎలాంటి వికల్పాలు కూడా, అంటే వికారి సంకల్పాలు కూడా రాకూడదు. అంటే వికారి కర్మలు చేయడానికి ముందు వచ్చేది వికారి సంకల్పం. సో బాబా అంటున్నారు మనం వికర్మలు చేయట్లేదు అని అంటే వికల్పాలు కూడా చేయకూడదు, అంటే సంకల్పంలో కూడా రాకూడదు. పురానే వికరంతో వినాశ్ హో జాయే పర్ అభీ ఇతని జీత్ హో, జిన్ రోయా తిన్ ఖోయా, పదకం సారీ కమాయి ఖతం. మరి దాదే అంటున్నారు పాత వికర్మలైతే వినాశనం అయిపోతాయి, ఇప్పుడు కూడా చేయకూడదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి వికర్మల పైన కూడా విజయాన్ని పొందాలి. ఎవరు ఏడుస్తారో లేదు బాధపడతారో వాళ్ళు పోగొట్టుకుంటారు, వారి యొక్క పదవి తగ్గిపోతుంది మరియు వారి యొక్క సంపాదన కూడా సమాప్తమైపోతుంది. पहले आंखों से प्रेम के आंसू बहते थे, बाबा ने कहा यह भी कमजोरी है, शो है। मम्मा को देखा कभी प्रेम का भी आंसू नहीं बहाया, प्रेम स्वरूप रही है. దాది అంటున్నారు, ఏమంటున్నారు? కళ్ళ నుండి ప్రేమ యొక్క అశ్రువులు వచ్చేవి, కళ్ళల్లో నీళ్ళు వచ్చేవి ప్రేమతో. బాబా ఏమన్నారంటే ఇది కూడా ఒక పెద్ద బలహీనత అని అన్నారు. షో చూపించుకోవడం, డాంబికము అని అన్నారట. మమ్మ అది విన్న వెంటనే మారిపోయారనమాట. దాది అంటున్నారు మేము మమ్మని ఎప్పుడూ చూడలేదనమాట, ప్రేమ యొక్క అశ్రువులు కూడా మమ్మ కళ్ళల్లో నుంచి వచ్చేవి కాదు.
మరి ఎలా ఉండేవారు? ప్రేమ స్వరూపంలో స్థితమయ్యారు. ప్రేమ అశ్రువులు రానక్కర్లేదు, ప్రేమ స్వరూప స్థితిలో స్థితమయ్యారు. इतना गंभीरता पूर्वक ज्ञान को धारण करने में याद में निरंतर रही है. ఎంత గంభీరతాపూర్వకమైనటువంటి జ్ఞానాన్ని ధారణ చేయటంలో యోగంలో ఎప్పుడూ నిరంతరం ఉండేవారు. ज्ञान गंभीर बनाता है, गंभीर में दिखावा नहीं होता है. वह अंदर ही अंदर संतुष्ट रहेगा, ప్రసన్న చిత్ रहेगा. జ్ఞానం అనేటువంటిది గంభీరంగా చేస్తుంది. గంభీరంగా ఉన్నప్పుడు ఇంకా చూపించుకోవాల్సిన మాట ఉండదు. వారు లోపలే సంతుష్టంగా ఉంటారు, ప్రసన్న చిత్తులుగా ఉంటారు గంభీరంగా ఉన్నవారు. ఉస్కా అనుభవ్ कहता है బాబా నే ఇతనా దియా హై, ఖుష్ రహనా రాజీ రహనా. అంటే ఎవరైతే గంభీరంగా ఉంటారో వారి యొక్క అనుభవం ఏం చెప్తుంది అని అంటే, బాబా ఇంత ఇచ్చారు కదా మనకి, కాబట్టి సంతోషంగా ఉండాలి మరియు రాజీగా ఉండాలి. రాజీ रहने वाला खुश है, ఖుష్ रहने वाला రాజీ रहता है. రాజీగా ఉండేవాళ్ళు సంతోషంగా ఉంటారు, సంతోషంగా ఉండేటువంటి వాళ్ళు రాజీ పడతారు. अपनी अवस्था को ऐसा जमाना यह है समझदार का काम, तब दिखाई पड़ेगा यह सच्चा राजयोगी है. తమ యొక్క స్థితిని అలా తయారు చేసుకోవాలి. ఇది సమజ్దార్ అంటే తెలివైనటువంటి వారి యొక్క పని. అప్పుడు కనిపిస్తుందన్నమాట వీళ్ళు సత్యమైన రాజయోగులుగా ఉన్నారని. అవస్థ జమానే సే పహలే యాద్ వికర్మాజిత్ బన్నే కే లియే యాద్. మన యొక్క స్థితిని తయారు చేసుకోవడానికి స్మృతి కావాలి. స్థితిని తయారు చేసుకోవడానికి స్మృతి, వికర్మాజీతులుగా కావడానికి కూడా స్మృతి కావాలి. కోయి వికరం అబ్ నా హో, అభిమాన్వశ యా లోభవశ యా మాన్శాన్వశ అపమాన్ కి ఫీలింగ్ ఆ గయి. ఎలాంటి వికర్మలు ఇప్పుడు ఉండకూడదు. అభిమానానికి వశమయ్యి వికర్మలు చేయటం కానీ ఉండకూడదు. లేదు లోభవశంగా, లేదు పేరు గౌరవానికి గుర్తుగా వీటికి వశమయ్యి అవమానం యొక్క ఫీలింగ్లో వచ్చి ఎలాంటి వికర్మలు జరగకూడదు. తో బాబా దూర్ చలా గయా మే యహా రెహ గయి. ఒకవేళ మనం అలాంటి విధంగా అయిపోయామనుకోండి, బాబా దూరంగా వెళ్ళిపోతారు, నేను ఇక్కడే ఉండిపోతాను. నహీ తో దూర్ దేశ్ వాలా బాబా యహా బైఠా హై, సమझा రహా హై, దిఖా రహా హై. లేదు అని అంటే దూరదేశవాసి అయినటువంటి బాబా ఇక్కడ కూర్చొని ఉన్నారు, మరి వారు అర్థం చేయిస్తున్నారు, చూపిస్తున్నారు. ऐसी స్థితి బనానే కే లియే బహుత్ భాగ్య దే రహా హై. ఇలాంటి స్థితిని తయారు చేసుకోవడానికి బాబా ఎంతో భాగ్యాన్ని ఇస్తున్నారు. సంఘ కా, సంఘటన కా, సేవా కా భాగ్యం మిలా హై. మనకి ఏ భాగ్యాలు లభించాయి?
సాంగత్యం యొక్క, సంఘటన యొక్క, సేవ యొక్క భాగ్యం లభించింది. संगठन में एक दो को याद दिलाना बहुत अच्छा लगता है। कुछ ना भी बोलो, पर जहाँ भी है, जो भी सेवा कर रहे हैं, याद दिला रहे हैं। దాది అంటున్నారు, సంఘటనలో ఒకరికొకరు పరస్పరం గుర్తు చేయించటం చాలా మంచి విషయం. మీరేం చెప్పక్కర్లేదు, మీరు ఎక్కడుంటే ఏ సేవ చేస్తూ ఉంటే అక్కడే బాబా స్మృతిలో ఉండాలి. ఇది సంఘటనలో ఒకరికొకరు చేసేటువంటి సంయోగం. विश्व को क्या पढ़ाना है, वो पढ़ा रहा है। विश्व की राजाई लेने के लिए पढ़ा रहा है। విశ్వానికి మనమేం చదివించేది? శివబాబా చదివిస్తూ ఉన్నారు. విశ్వరాజ్యాన్ని తీసుకోవడానికి కోసం వీళ్ళందరినీ చదివిస్తూ ఉన్నారు. హమ్ పढ़ने के लिए बैठे हैं, కితని సుందర్ సీన్ లగ్తి హై. మరి మనము చదువుకోవడానికి కూర్చున్నాం, చదివించడానికి కాదు, మనం చదువుకోవడానికి కూర్చున్నాం. ఈ సీన్ ఎంత బాగుంది. బడా రుచి సే దిల్ సే పढ़ రహే హై. जो दिल से पढ़ता है उनकी दिलाराम से दिल लगी रहती है. చాలా ప్రేమగా, చాలా హృదయపూర్వకంగా, చాలా ఇంట్రెస్ట్తో చదువుకోవాలి. ఎవరైతే హృదయపూర్వకంగా చదువుతారో వారి యొక్క హృదయము దిలారాం అంటే శివబాబాతో ఎప్పుడూ ఉంటుంది. ऐसे पढ़ाने वाले से दिल लगाना भूल होती है, लेकिन यहाँ पढ़ाने वाले से दिल लग गई है, यह भूल नहीं है. వాస్తవంగా చూసినట్లయితే చదివించేటువంటి టీచర్తో ప్రేమ మమకారం పెట్టుకోవడం పాపము, వాళ్ళపైన ప్రేమ కలగడం. కానీ ఇక్కడ చదివించేటువంటి బాబాతో ప్రేమను పెట్టుకోవడం ఇది కరెక్టే, ఇది తప్పేమి కాదు. दिल वाला मंदिर यादगार है, क्योंकि तपस्या दिल वाले के साथ हो सकती है। पहले दिल आराम में आई, फिर दिल वाले के साथ तपस्या में बैठने की शक्ति आ गई। जब दिल खुश नहीं है तो मैं कहाँ और वो कहाँ। మరి ఇంకా దాది అంటున్నారు, మొదట దిల్ ఆరాం హో గయి, విశ్రాంతి కలిగింది హృదయానికి. ఆ తర్వాత దిల్ వాలేకే సాత్ తపస్య మే బైఠనే కి శక్తి ఆ గయి. దిల్వాలా మందిరంలో యోగిలందరూ కూడా తపస్సులో కూర్చున్నట్టు చూపించారు. సో దిల్వాలాతో పాటు తపస్యలో కూర్చునేటువంటి శక్తి వచ్చింది. ఎప్పుడైతే దిల్ ఖుష్ లేదో, హృదయం సంతోషంగా లేదో, అప్పుడు బాబా ఎక్కడో నేను ఎక్కడో దూరం అయిపోతాం. మేరీ దిల్ కభీ కఠోర్ హోగా కభీ కోమల్ హోగి. ఇంకొకటి మాట అంటున్నారు దాది, నా హృదయం అప్పుడప్పుడు కఠోరంగా ఉంటుంది, అప్పుడప్పుడు కోమలంగా అయిపోతుంది. జబ్ దిల్ దిలారామ్ కే పాస్ బైఠ్ గయి హే తో దిల్ ఆరామ్ మే హే. ఎప్పుడైతే హృదయము దిలారాం శివబాబా దగ్గర కూర్చుందో అక్కడ ఇంకా ఆరాం లభిస్తుంది. ప్యార్ భరీ దువాయే బాబా సే పాయి హే.
ప్రేమపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలు బాబాతో పొందాము. ఇతనా ప్యార్ హే कि मेरे बच्चे को सिर में खुजली भी ना हो, ज़रा कांठा भी ना लगे, फूलों की तरह पालता है. దాది అంటున్నారు, ఎంత ప్రేమ అంటే బాబాకి నా పిల్లలకి తలలో కూడా దురద కూడా పుట్టకూడదు, అంటే అంత సుఖంగా సౌఖ్యంగా పెడతారు. కొంచెం కూడా ఒక ముళ్ళంతా కూడా వాళ్ళకు దుఃఖం కలగకూడదు. పుష్పాలలాగా బాబా మనల్ని పాలిస్తున్నారు. जिसमें कोई गुण नहीं उसमें बाबा ने सब गुण भर दिए हैं. कैसे हमारा बाबा कल्याणकारी है. ఎవరిలో అయితే ఎలాంటి గుణాలు లేవో అలాంటి వారిలో బాబా ఎన్ని గుణాలు నింపుతున్నారు. బాబా ఎంత గొప్ప కళ్యాణకారి ఉన్నారు కదా. याद हमको अभिमान से मुक्त करती जाए. बाबा से कनेक्शन ऐसे हो जो मन पर कोई इफेक्ट ना आए. బాబా యొక్క స్మృతి అనేటువంటిది అభిమానం నుండి ముక్తులుగా చేస్తుంది. బాబాతో కనెక్షన్ ఎలా ఉండాలి అని అంటే మనస్సు పైన ఎలాంటి ఎఫెక్ట్ కూడా పడకూడదు. దిల్ ఔర్ మన్ ఆపస్ మే ఇకట్టే హే. హృదయము మనస్సు రెండు పరస్పరంలో కలిసే ఉన్నాయి. मन को ऐसी खुराक मिल गई है जो कभी भूखा होकर चिल्लाता नहीं है. మనస్సుకు ఎలాంటి ఆహారం లభించింది, ఎలాంటి మందు లభించింది అని అంటే ఎప్పుడూ కూడా ఆకలితో ఇంకా అరవనే అరవదు. మనసుకు అలాంటి ఆరోగ్యమైండే మందు లభించింది. అగర్ రాంగ్ సోచ్ లియా తో ఫుడ్ పాయిజన్ హో గయా. మనసుకు మందు ఎలాంటిది లభించింది? సమర్థ సంకల్పాల మందు కదా. సో ఒకవేళ తప్పులు ఆలోచించారనుకోండి, రాంగ్గా ఆలోచించారనుకోండి, అప్పుడు ఫుడ్ పాయిజన్ అయిపోతుంది. तो बाबा कहते बच्चे कर्म में आओ, संबंध में आओ, परंतु योग युक्त रहो. కాబట్టి బాబా అంటారు పిల్లలు కర్మల్లోకి రండి, సంబంధంలోకి రండి, కానీ యోగయుక్తులుగా ఉండండి. తో ఎవర్ హెల్దీ వెల్దీ హ్యాపీ రహేంగే. యోగయుక్తులుగా ఉన్నట్లయితే ఎవర్ హెల్దీ ఎవర్ వెల్దీ ఎవర్ హ్యాపీగా అయిపోతారు. సబ్కి దువాయే మిల్తీ రహేంగే. అందరి ఆశీర్వాదాలు కూడా అప్పుడు లభిస్తూ ఉంటాయి. దువా మాంగెంగే నహి అప్నే ఆప్ మిలేంగే. ఇంకా అప్పుడు ఆశీర్వాదాలు అడగాల్సిన అవసరం లేదు, వాటంతకవే లభిస్తాయి. బాబా ఎసే బచ్చే కో బహుత్ ప్యార్ సే పాల్తా హై. బాబా ఇలాంటి పిల్లలని చాలా ప్రేమతో పాలిస్తారు. జ్ఞాన్ కో సిర్ఫ్ మంథన్ నహీ కరో, యూజ్ కరో. జ్ఞానాన్ని కేవలం మంథన చేయకండి, కానీ దాన్ని ఉపయోగించండి. ఏక్ హే జ్ఞాన్ సున్నా సునానా మంథన్ కర్నా वो బడి బాత్ నహీ హై, యూజ్ కర్నా హై. ఒకటి జ్ఞానాన్ని వినడము వినిపించటము అదేం పెద్ద మాట కాదు, కానీ దాన్ని ఉపయోగించాలి. జీవన్ కా ఆధార్ హై జ్ఞాన్ జిస్సే హమ్ నిరాధార్ హో గయే హై.
జీవితం యొక్క ఆధారమే జ్ఞానము. ఈ జ్ఞానం ద్వారా మనము వేరే అన్ని ఆధారాల్ని వదిలేసి నిరాధారులుగా అయిపోయాము. హమ్ ప్రకృతి కే అధీన్ నహీ హై. జ్ఞాన్ సే అంధకార్ భీ చలా గయా హై, కిచడా భీ చలా గయా హై. మనము దేనికి కూడా అధీనులుగా లేము, ప్రకృతి యొక్క అధీనంలో కూడా లేము మనము. జ్ఞానంతో అంధకారం పోయింది మరియు కిచడా అంటే చెత్త కూడా పోయింది జ్ఞానంతో. జబ్ తక్ అందర్ కా సారా కిచడా భస్మ్ నహీ హువా హై तो कोई ना कोई किचड़ा उड़कर आ जाएगा. इसमें किसका दोष है, भगवान का या माया का? దాది అంటున్నారు, మన లోపల నుంచి ఎప్పటి వరకు అయితే చెత్త పోలేదో, భస్మం అవ్వలేదో, అప్పుడు ఏదో ఒక చెత్త అనేటువంటిది ఎగురుతూ వచ్చేస్తుంది. చెత్తని భస్మం చేయాలి, తోసేయడం కాదు, క్లీన్ చేయడం కాదు. బాబా ఏమంటున్నారు, భస్మం చేయాలి. ఎప్పటిదాకా భస్మం చేయరో అప్పటిదాకా ఏదో ఒక చెత్త ఎగురుతూ వస్తూ ఉంటుంది. దీంట్లో ఎవరి దోషం ఉంది? భగవంతుడిదా, మాయ దోషమా చెత్త రావడము? बाबा कहता है मैं तो माया को हुक्म करता हूँ कि इसको अच्छी तरह से पछाड़ना, देखना कहाँ तक पक्के हैं. దాదే అంటున్నారు, బాబా అంటారనమాట, మాయకి నేను హుకుం ఇచ్చినాను అంటే నేను ఆజ్ఞాపించాను, వీళ్ళని బాగా మంచిగా ఇంకా ఆడుకో, మంచిగా పరీక్ష పెట్టు అని, ఎక్కడ దాకా వీళ్ళు పక్కాగా ఉన్నారో నువ్వు చెక్ చెయ్యి అని మాయకి బాబానే చెప్పారు అని అంటున్నారు. సారా పురుషార్థ హై అప్నే ఊపర్. బాబా సిఖాతా హై, సమझाता హై, ऐसा వాతావరణ్ భీ దేతా హై. మొత్తం పురుషార్థం అంతా మనపైనే ఆధారపడి ఉంది. బాబా మనకి నేర్పిస్తారు, అర్థం చేయిస్తారు, వాతావరణాన్ని కూడా ఇస్తారు. క్యా ఖావో, కైసే బైఠో, సబ్ సిఖాతా హై. సిర్ఫ్ శిక్ష అనుసార్ చల్నా హమారా కామ్ హై. ఏం తినాలి, ఎలా కూర్చోవాలి, అన్నీ బాబా నేర్పిస్తారు. కేవలం ఆయన యొక్క శిక్షణల పైన నడవటము మన పని. హర్ సమయ్ అప్నే ఫేస్ కో దేఖో కిస్కా బచ్చా హూం. ప్రతి సమయము మన ముఖాన్ని మనం చూసుకోవాలి, నేను ఎవరి సంతానాన్ని ఉన్నాను, ఎవరి బిడ్డనున్నాను. యాద్ ఇతని పరిపక్వ హోతీ జాయే జో కోయి భీ పురానీ బాత్ యాద్ నా ఆయి. మనకి స్మృతి ఎంత పరిపక్వంగా కావాలి అని అంటే బాబా స్మృతి ఇంకా పాత విషయాలు ఏవి గుర్తు రాకూడదు. యాద్ ఆయి మన విఘ్న ఆయా. ఒకవేళ పాత విషయాలు గుర్తొచ్చాయి అని అంటే విఘ్నాలు వచ్చినట్టే. విఘ్న ఆయాతో జాయేగా నహి, టైం లగాయేంగే. విఘ్నాలు వచ్చాయనుకోండి వెంటనే పోవు, టైం తీసుకుంటాయి.
ఏక్ హోతా హై గ్రహచారి, ఏక్ హోతా హై విఘ్న. చల్తే చల్తే గ్రహచారి బయట జాతి హై, కభీ హల్కీ కభీ కడి గ్రహచారి బయటతి హై. దాది అంటున్నారు, ఒకటి ఉంటుంది గ్రహచారము, ఇంకొకటి ఉంటుంది విఘ్నము. నడుస్తూ నడుస్తూ గ్రహచారం కూర్చుంటుంది. కొన్నిసార్లు తేలిగ్గా గ్రహచారము, ఇంకొకసారి చాలా గట్టి గ్రహచారం కూర్చుంటుంది. చాహెంగే నహీ పరంతు ఉన్సే రాంగ్ he హోతా రహేగా. గ్రహచారం కూర్చుంది అనుకోండి, ఏం జరుగుతుంది చూడండి. ఎంత మంచి పాయింట్ దాది అంటున్నారు. అనుకోరు తప్పు చేయాలని, కానీ వాళ్ళు ఏం చేసినా కానీ తప్పులే అవుతాయి. అది గ్రహచారం కూర్చున్నప్పుడు. वैसे भी जब ग्रहचारी बैठती है तो ब्राह्मण के पास जाते हैं। कोई अभिमानी होगा तो उसे महसूस ही नहीं होगा कि यह ग्रहचारी है, दूसरों का दोष निकालेगा. ఎవరికైనా గ్రహచారం పట్టుకుందనుకోండి, వాళ్ళు కూడా వాస్తవంగా బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తారు. కొంతమందికి అభిమానం ఎంత ఉంటుంది అంటే వాళ్ళకి అనుభవమే అవ్వదు, వాళ్ళకి ఫీలే అవ్వదు అనమాట నా పైన గ్రహచారం కూర్చుందన్న సంగతి. ఇంకా వాళ్ళు ప్రతి తప్పుకి కూడా ఏం జరిగిందో వాటికి ఇతరులపైన దోషాన్ని మోపుతారు. जिस घड़ी से दूसरों का दोष निकाला उसी घड़ी से గ్రహచారి बैठ जाती है, फिर जब उतरे. దాది అంటున్నారు, ఎప్పుడైతే ఇతరుల యొక్క దోషాలని తప్పుల్ని తీయడం మొదలు పెడతారో అప్పటి నుండి ఆత్మపైన గ్రహచారం కూర్చుంది. ఆ తర్వాత ఎప్పుడు అది మానుకుంటారో అప్పుడు గ్రహచారం తొలగుతుంది. ఇక భక్తి హే విస్తార్, ज्ञान है बीज। कोई बात के विस्तार में ना जाना, बीज रूप बाबा को याद करना। बीज है सत्य और शांत. ఇంకొక విషయం దాది లాస్ట్లో అంటున్నారు, భక్తి విస్తారము, జ్ఞానము బీజము. ఏదైనా విషయంలో విస్తారంలోకి వెళ్ళకూడదు, బీజరూపమైనటువంటి బాబాను గుర్తు చేయాలి. బీజము సత్యము మరియు శాంతి. बीज बहुत पावरफुल है। मैं बीज की संतान हूँ तो विस्तार दिखाई नहीं पड़ता है. బీజం అనేటువంటిది చాలా పవర్ఫుల్ ఉంది. నేను బీజం యొక్క సంతానాన్ని, మరి అలాంటప్పుడు విస్తారం అనేటువంటిది కూర్చొని కూర్చోదు. ఉస్కే ఆధార్ పర్ వృద్ధి హో రహీ హే. బీజం యొక్క ఆధారంపైనే వృద్ధి కలుగుతుంది. तो బాబా कहते हैं కిసి బాత్ కే విస్తార్ మే నహీ జావో. కాబట్టి బాబా ఏమంటారు, ఏ విషయం యొక్క విస్తారంలోకి వెళ్ళకూడదు. अपने चिंतन को शुद्ध बना के रखो तो यह संभाल है। గ్రహచారి నా బైఠే. తమ యొక్క చింతనని చాలా శుద్ధంగా చేసుకుని కూర్చోవాలి. ఇది మనల్ని మనం సంభాళించాలి. ఏ విషయం నా పైన గ్రహచారం కూర్చోకూడదు అనేటువంటిది మనకు మనమే సంభాళించుకోవాలి. दूसरे निर्विघ्न स्थिति रहे, भले विघ्न सामने आए हम కేర్లెస్ నా రహే. ఇంకొక రెండో విషయం ఏంటి అంటే నిర్విఘ్న స్థితి ఉండాలి. భలే విఘ్నాలు ఎదురుగా వస్తాయి, కానీ మనం కేర్లెస్గా ఉండకూడదు.
నహీ తో విఘ్న చక్కర్ మే లే ఆయేంగే. లేదు అని అంటే కేర్లెస్గా ఉన్నామనుకోండి, ఈ విఘ్నాలు ఇంకా పెద్దగా అయిపోతాయి, ఇంకా తల తిప్పేస్తాయి. యోగ్ బల్ సే విఘ్న అందర్ హీ అందర్ ఖతం హో జాయే, ఉస్కే లియే చాహియే తపస్య. యోగ బలంతో లోపల విఘ్నాలన్నీ సమాప్తం అయిపోవాలి, లోపలే విఘ్నాలు సమాప్తం అయిపోవాలి. దీనికోసం చాలా తపస్సు అవసరము. దిలారాం సే దిల్ లగి హుయి హో, జో బాబా కరాయే వహీ కర్నా హే. దిలారాం హృదయ అభిరాముడైనటువంటి బాబాతో హృదయం అనేటువంటిది ఎప్పుడూ మనకి ముడిపడి ఉండాలి. ఏదైతే బాబా చేయిస్తారో అదే చేయాలి. తపస్య ఏసీ హో జో ఔరోं కే భీ కీటాణు చలే జాయే. మన తపస్సు ఎలాంటిది అంటే ఇతరుల యొక్క కీటాణువులు కూడా సమాప్తమవ్వాలి. కిసి కా దోష్ నహీ హై. బాబా कहता है बुद्धि इतनी विशाल हो, हदों से पार हो, जो हमारे लिए दिन रात ना हो. ఇంకొక విషయం దాది అంటున్నారు, ఎవరి దోషము లేదు. బాబా ఏమంటారంటే బుద్ధి ఎంత విశాలంగా ఉండాలి, హద్దుల నుండి దూరంగా ఉండాలి అంటే మన కోసం రాత్రి పగలు వేరు వేరు అనిపించకూడదు, సదా ఒకేలాగా ఉండాలి. జైసే సూర్య 24 घंटे की ही अपनी सेवा करता रहता है. बाबा ने कहा है हर बात में మాస్టర్ బనో. అంటే రాత్రి పగలు వేరువేరుగా కాదు, ఒకే విధంగా సేవ చేస్తూనే ఉండాలి. దానికి ఉదాహరణ చెప్తున్నారు. ఎలా అయితే సూర్యుడు 24 గంటలు తన సేవను చేస్తూ ఉంటారు, బాబా కూడా చెప్పారనమాట, ప్రతి విషయంలో మీరు మాస్టర్ జ్ఞాన సూర్యులుగా అవ్వండి. బచ్పన్ ఫిర్ జవానీ ఐసీ హో జైసే మహావీర్. బాల్యము మరియు ఆ తర్వాత యవ్వనము ఇలా ఎలా అంటే మీరు మహావీరులుగా ఉండాలి. మహావీర్ బన్కే సారీ బాతే పార్ కర్లీ. మహావీరులుగా అయ్యి అన్ని విషయాలను దూరం చేసేశారు. ఐసా మే మహావీర్ హూ, అన్ని విషయాలను దూరం చేసేటువంటి మహావీరుడిగా నేనున్నానా అనేది చూసుకోవాలి. బచ్చే బాప్ కో ఆగే రఖే, బాప్ బచ్చే కో ఆగే రఖే, యహ ప్రభు లీలా చల్ రహీ హే. పిల్లలేమో తండ్రిని ముందు పెడతారు, తండ్రేమో పిల్లల్ని ముందు పెడతారు. ఇక్కడ ఇది ప్రభు లీల నడుస్తూ ఉంది. అచ్చా, ఇది ఈరోజు దాది జానకి గారి క్లాసు. ఎంతో చక్కగా దాది ఎలా మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్పారు. వికర్మలు, వికల్పాలు వీటన్నిటిని ఎలా తొలగించుకోవాలి, ఎట్లాంటి పరిపక్వత మన లోపల రావాలి, అభిమానం ఉంటే ఎలా ఉంటారు, అవమానంతో ఉంటే ఎలా ఉంటారు, పెద్దవాళ్ళగా భావిస్తే ఎలా ఉంటారు, చిన్నవాళ్ళగా భావిస్తే ఎలా ఉంటారు, వీటన్నిటి యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. వీటన్నిటిని ఈ వారం అంతా మనము ఇంకొకటి 2 సార్లు ఈ క్లాస్ని మళ్ళీ విని ఇలా తయారయ్యేటువంటి పురుషార్థాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.